వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గరివిడి పట్టణం రామేశ్వర కాలనీలో కమిటీ సభ్యులు నెలకొల్పిన వినాయకుని వద్ద ప్రత్యేక పూజలు చేసి భారీ అన్నదానంలో వైసీపీ నాయకులు వాకాడ గోపి, సర్పంచ్ ప్రతినిధి పి కుమార్, టీడీపీ నాయకులు రెడ్డి గోవింద్, తోట శ్రీనివాసరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయకుడు ప్రథమ పూజ్యుడు, ప్రమద గణాలకు అధిపతి, విఘ్నాలను పోగొట్టే విశిష్ట దైవం. ఆయన్ను ఆరాధించే వారికి కొండంత అండ. అందుకే దేశవ్యాప్తంగా వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. అన్నదానంలో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. నిమజ్జన సమయంలో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే గణేష్ చతుర్థిని పదకొండు రోజుల వేడుకగా నిర్వహిస్తారని తెలిపారు. ఈ పదకొండు రోజుల గణేష్ చతుర్థి నిమజ్జనాన్ని వివిధ రకాల కాలానుసారంగా ఒకటిన్నర రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు లేదా పదకొండు రోజులుగా నిర్వహిస్తారన్నారు. ఇక్కడ గణేష్ నవరాత్రి మహోత్సవాలు ముప్పై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి రామేశ్వరి కాలనీలో ఈ అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా కనీసం మూడు వేల మంది తక్కువ లేకుండా అన్నదానంకి హాజరవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అవుతారనేసి ఆశిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం జరుపుకునే ఉంటాం.